అందరికీ నమస్కారం. మన జీవితాల్లో కొంతమందికి దుఃఖం, కొంతమందికి సుఖం, కొంతమందికి బాధ, ఇదంతా ఎందుకు ఉంది? కొంతమందికి జీవితాంతం కష్టాలే, కొంతమందికి జీవితాంతం సుఖాలే, కొంతమందికి జీవితాంతం ఐశ్వర్యం, కొంతమందికి జీవితాంతం దురదృష్టం. ఏంటిది? ఎందుకు ఇలా జరుగుతుంది మన జీవితాల్లో? ఏంటి మనల్ని బంధిస్తుంది? ఏంటి మనల్ని నడిపిస్తుంది అన్నది ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సులభంగా మీకు అర్థమయ్యే విధంగా ఈ ఎపిసోడ్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది చాలా శాస్త్రీయంగా ఉంటుంది, ఇది చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఎపిసోడ్. కాబట్టి ఈ ఎపిసోడ్ని చివరి దాకా చూడండి. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ మీరు చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి మీకోసం కంటెంట్ని అందజేస్తూ ఉన్నాం. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ బటన్ నొక్కండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. కర్మ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే యాక్షన్, రియాక్షన్. ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది. మనం ఇక్కడ చప్పట్లు కొట్టాం, అక్కడ రీసౌండ్ వస్తుంది. ఒక విత్తనం వేసాం, మాడిపండు విత్తనం వేసాం, మాడిపండు వస్తుంది. వేప విత్తనం వేసాం, వేప చెట్టు వస్తుంది. అంటే మీరు ఇలా అర్థం చేసుకోండి, మామిడి పండు విత్తనం అనే దాన్ని కర్మ అనుకోండి, అది విత్తనం వేసాం. ఫలం అనుకోండి, ఆ చెట్టు పెద్దగా అయిపోయి ఫలాలు వస్తాయి, దాన్ని కర్మ ఫలం అనుకోండి. యాక్షన్ అంటే కర్మ, దానికి వచ్చే రియాక్షనే కర్మ ఫలం. ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది. ఎగ్జాంపుల్కి నాకు ఎసిడిటీ ఉంది, గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది, అయినా సరే నేను ఇష్టం వచ్చినట్లు తింటా, ఏది పడితే అది తింటా, మంచిగా మసాలాలు కారం తింటా అంటే అది నా కర్మ నేను చేశాను అనుకోండి, దానికి తగ్గ ప్రతిఫలం ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ పెరుగుతుంది. అది కర్మఫలం. అంటే నేను చేసిన కర్మకు నాకు వచ్చిన ఫలితం. సింపుల్గా చెప్పాలంటే కర్మ అంటే యాక్షన్, కర్మఫలం అంటే రియాక్షన్. కర్మ అంటే మనం చేసే పని, ఏదైనా చేయడం పనిని కర్మ అంటాం. కర్మఫలం అంటే ఆ పనికి వచ్చే రిజల్ట్. కర్మ అంటే యాక్షన్, కర్మఫలం అంటే రియాక్షన్ అని మనం సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇప్పుడు మనం చేసే కర్మలే భవిష్యత్తుకు అవి ఫలితాలుగా మారుతాయి. సింపుల్గా చెప్పాలంటే మనం ఏది ఇస్తే అది వస్తుంది అని చెప్పుకోవాలి. మనం ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, ద్వేషం ఇస్తే ద్వేషం వస్తుంది, అనురాగాన్ని పంచితే అనురాగం వస్తుంది. మనం ఏమిస్తే అది తిరిగి వస్తుంది. అదే కర్మ ప్రతిఫలం, కర్మఫలం, యాక్షన్, రియాక్షన్. కాబట్టి మనం ఏం ఇస్తున్నాం అన్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఏం కావాలనుకుంటున్నామో అది మాత్రమే ఇవ్వాలి. మనకేం కావాలంటే అది ఇస్తేనే మనం ఈజీగా పొందగలుగుతాం. కాబట్టి అనుక్షణము మనం ప్రతి పనిని చాలా అవేర్గా జాగ్రత్తగా చేయాలి. చాలామంది అంటారు, నేను మంచి చేస్తున్నాను కానీ నాకు మంచి ఫలితాలు రావట్లేదు అని. కానీ మీరు మంచి చేస్తున్నారు, మంచి ఫలితాలు వెంటనే రావాలని రూల్ లేదు, దానికి ఒక టైం పడుతుంది. అంటే ఒక <clears throat> విత్తనం వేసిన తర్వాత ఒక చెట్టుకి ఒక పండు ఉందనుకోండి, అది కాయగా ఉంటుంది, అది పండు అవ్వడానికి టైం పడుతుంది. అట్లనే మీరు మంచి పనులు చేస్తే ఖచ్చితంగా మన జీవితంలో మంచి జరుగుతుంది. కాకపోతే టైం పడుతుంది, మనం ఓపిక పట్టాలి. నేను మంచి చేసినా మంచి జరగట్లేదు, మంచి చేసినా మంచి జరగట్లేదు, అందరు జీవితాంతం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు మంచి చేస్తే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మంచి విత్తనం నాటితే మంచి మొక్క వస్తుందా లేదా? అలాగే మనం మంచి పని చేస్తే మంచి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి అన్నది గుర్తుపెట్టుకోండి. ఇక కర్మ విషయంలోకి వచ్చేసరికి మన వేదాల ప్రకారం, మన ఋషులు చెప్పిన దాని ప్రకారం మూడు రకాలు. ఒకటి సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అని మూడు రకాలుగా చెప్పడం జరిగింది. సంచిత కర్మ అంటే మనం గత జన్మలో చేసుకున్న కర్మలు, ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్నది కర్మలు, ఆగామి కర్మ అంటే ఇప్పుడు మనం చేస్తున్న కర్మలు అని అర్థం చేసుకుందాం. ఈ మూడే కర్మ సిద్ధాంతానికి బేస్. సరే, గత జన్మలు ఉన్నాయో లేదో అనుకుంటే కనుక ఈ జన్మలో మనం చేసిన యాక్షన్స్, రియాక్షన్స్ ఏంటన్నది మనం తెలుసుకుందాం. ఒక చిన్న కథ రూపంలో మనం అర్థం చేసుకుందాం. ఒక ఊర్లో రాముడు, భీముడు అనే ఇద్దరున్నారు, ఇద్దరు ఫ్రెండ్స్. ఆ రాముడు భీముడిలో వాళ్ళిద్దరు వ్యవసాయదారులు. ఆ రాముడు అనే అతను మంచి విత్తనాలు పొలంలో నాటాడు. నాటి దానికి మంచిగా నీళ్లు పెట్టుకుంటూ మంచిగా టేక్ కేర్ చేశాడు. ఇక భీముడు ఉన్నాడు, నాసి రకం విత్తనాలు, పాడైపోయిన విత్తనాలు పొలంలో నాటాడు. పెద్దగా పట్టించుకోలేదు, నీళ్ళు పోయడంలో కానీ మందు కొట్టడంలో కానీ పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత ఏమైందంటే రాముడికి మంచి పంట వచ్చింది, సమృద్ధిగా విత్తనాలు వచ్చాయి, మంచి లాభం పొందాడు. ఈ భీముడు వాడికి మంచి పంట రాలేదు, వాడు నష్టాల పాలైపోయాడు. దీనికి కారణం ఏంటి? వాడు వేసిన విత్తనం, వాడు వేసిన కర్మ అని మనం అర్థం చేసుకోవాలి. మంచి కర్మలు చేసే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేసే చెడు ఫలితాలు కర్మ పైనే డిపెండ్ అయి ఉంటుంది. చాలామంది అంటారు, దేవుడు ఏం చేస్తున్నాడు అసలు? వాడు భీముడు అనుకుంటాడు, దేవుడు ఏం చేస్తున్నాడు అసలు, నా పట్ల ఎందుకు ఇంత అన్యాయం చేశాడు, దేవుడు నాకెందుకు ఇంత నష్టాలు ఇచ్చాడు అంటే నువ్వు చేసిన కర్మను బట్టి ఇచ్చాడు. దేవుడు ఒక అంపైర్ లాంటోడు, నువ్వు 6 కొడితే 6 అంటాడు, నువ్వు 4 కొడితే 4 అని చెప్తాడు. అట్లా దేవుడు అంపైర్ లాగా వ్యవహరిస్తాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? మీ కర్మను బట్టే ఫలితాన్ని ఇస్తాడు. అది దేవుడు పెట్టిన రూల్, ఆ రూల్ ఆయన ఫాలో అవుతాడు. కాబట్టి దేవుని నిందించొద్దు. నా జీవితం అంతా కష్టాలే, ఛీ దేవుడు అంతా నన్ను ఇట్లా చేశాడు అట్లా చేశాడు అని తిట్టుకుంటా ఉంటారు కష్టకాలంలో దేవుణ్ణి. దేవుణ్ణి నిందించాల్సిన అవసరం లేదు. మన కర్మను బట్టి మన ఫలితం ఉంటుంది. కర్మ అంటే అది శిక్ష కాదు, అది శిక్షణ. కర్మను ఎప్పుడూ మీరు శిక్షగా భావించొద్దండి, అది తీసేయండి మీ మైండ్లోంచి, అది శిక్షణగా చూడండి. అంతా మన చేతుల్లోనే ఉంది. మంచిగా ఆలోచించడం, మంచి పని చేయడం, మంచిగా ఉండడం, మంచి కర్మలు చేయడం అన్నది మన చేతుల్లోనే ఉంది. ఆ రిజల్ట్స్ కూడా అలాగే వస్తాయి. కాబట్టి ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. ఏ గ్రహాలను, దేవుణ్ణో, వాళ్ళనో వీళ్ళనో నిందించాల్సిన అవసరం లేదు. మనం చేసుకుంటూ వెళ్తే మంచి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా కర్మ అంటే యాక్షన్, రియాక్షన్. ఒక గోడకి గట్టిగా బంతేసి కొట్టామనుకోండి, ఎంత గట్టి కొడితే అంత గట్టిగా మనకు వస్తుంది. మనం ఒకరిని ఎంత బాధ పెడితే అంత బాధ మనకు వస్తుంది. ఒకరిని ఎంత ద్వేషిస్తే అంత ద్వేషం మనకు వస్తుంది. నేను ఈ జీవితంలో నేను చూసిన కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఎడిటింగ్ చేసేటప్పుడు ఒక విషయం గుర్తొచ్చింది కర్మ సిద్ధాంతానికి సంబంధించి. 2012లో ఏమైందంటే, మా గురువుగారు పత్రిజీ పైన టీవీ ఛానళ్ళల్లో, సోషల్ మీడియాలో రకరకాల అభాండాలు వేశారు. ఈయన అంత ఆస్తి సంపాదించాడు, ఇంత ఆస్తి సంపాదించాడు, వేల కోట్లు గొల్లగొట్టాడు, వాళ్ళతో అలా చేశాడు, వీళ్ళతో ఇలా చేశాడు, అక్రమంగా భూములు సంపాదించాడు, ఫారెన్కి వెళ్ళి అది చేస్తుంటాడు, ఇది చేస్తుంటాడు అని చెప్పి రకరకాలుగా న్యూస్ వచ్చింది. మా పిరమిడ్ సొసైటీ వాళ్ళందరూ అదేంటి గురువు గారి పైన ఇలా న్యూస్లు వచ్చినాయి అని అనుకుంటున్నారు. కొంతమంది నిజమని నమ్మారు, కొంతమంది అబద్ధం అనుకున్నారు, తెలియని వాళ్ళు అయితే నిజమే అనుకుంటారు. కోర్స్ టీవీలో ఏదో వస్తుంది, ఇప్పుడంటే యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఏది పడితే అది వస్తున్నాయి, ఏది పడితే అన్ని వస్తున్నాయి కాబట్టి నమ్మట్లేదు జనాలు. అప్పట్లో టీవీలో కానీ, సోషల్ మీడియాలో కానీ, పేపర్లో కానీ ఏది రాస్తే నిజం అనుకుంటారు జనాలు. అట్లా జరిగింది, ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ జరిగితే అప్పుడు నేను మా హైదరాబాద్ ట్రస్ట్ ఆఫీస్లోనే కూర్చొని ఉన్నా. శ్రీధర్ కాలనీలో ఆఫీస్ ఉంటుండే. కూర్చుంటే హైదరాబాద్లో ఉన్న ఆఫీస్ మూసేసి పరారైన టీవీలో వస్తుంది, ఒక ప్రముఖ టీవీ ఛానల్లో. నేను స్టన్ అయిపోయాను. అరే నేను ఆఫీస్ తెరిచి టీవీ చూస్తుంటే ఆఫీస్ మూసేసి పారిపోయినని చెప్తారేంటి న్యూస్లో అని అనుకున్నా. అప్పుడు అనుకున్నా వీళ్ళు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు ఈ టీవీ ఛానల్ వాళ్ళు అని అనుకున్నా. ఎందుకంటే లేని విషయాలను అట్లా చెప్తుర్రు. ఇంకెన్ని జరిగినాయో లెక్క లేదులే, ఇన్ని అన్ని జరగలేదు. సరే ఇప్పుడు అవన్నీ చెప్తే ఒక ఎపిసోడ్ అవుతుంది. సరే అది అప్రస్తుతం. ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే అట్లా జరిగింది ఇన్సిడెంట్. జరిగిన తర్వాత ఏమైందంటే కరెక్ట్గా ఒక 5-6 సంవత్సరాల తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మా గురువు గారి గురించి నెగిటివ్గా 2 ఛానళ్ళలో చాలా పెద్దగా చెప్పారు. ఆ 2 ఛానళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మూసేసిండు. ఒక 2-3 ఏళ్ళు ఆ 2 ఛానళ్ళు రాలే టీవీలలో. ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ టీవీ ఛానల్ ఓనర్ ఎవడైతే ఉన్నాడో ఆ ఓనర్ని తోసేశారు ఆ టీవీ ఛానల్లోంచి. తోసేసి వేరే వాళ్ళు తీసుకున్నారు ఆ టీవీ ఛానల్ని. చూడండి ఎంత పెద్ద కర్మ, కర్మకు ఫలితం అనుభవించాడు ఆ ఓనర్. అసత్యమైన వార్తలు ప్రచారం చేసి ఒక గురువుగారి క్రెడబిలిటీని దెబ్బతీసి ఆ గురువుగారి శిష్యులందరి లోపల గందరగోళం లేపి వాళ్ళను సమాజంలో అంత అవమానం పొందేటట్టు జరిగింది. 2013లో జరిగింది ఈ ఇన్సిడెంట్. కొన్ని రోజులకి కేసీఆర్ వచ్చి ఛానల్ బంద్ చేసే, చూసారా కర్మ, కర్మకు ఫలితం. తర్వాత ఆ ఓనర్నే బయటకు గెంటేశారు. ఎవడైతే ఛానల్ పెట్టారో ఆ ఓనర్నే గెంటేశారు. చూసారా ఇంకెంత పెద్ద కర్మ. ఆయన మీద కేసులు బనాయించారు ఆ ఓనర్ పైన. చూసారా కర్మకు ప్రతిఫలం వచ్చింది. తీరా చూస్తే ఇంకొకళ్ళు ఆ ఛానల్ కొనుక్కొని ఆ ఛానల్ ఓనరే వచ్చి మా పిరమిడ్కి వచ్చి 1 కోటి రూపాయలు విరాళం కూడా ఇచ్చి వెళ్ళారు. ఇంక ఇంతకన్నా ఏం చెప్పాలి? ఈ జన్మలో నేను నా కళ్ళతో చూసిన ఇన్సిడెంటు ఒక కర్మ. ఒకడు కర్మ చేస్తే ఆ కర్మ అట్లా ఎట్లా అనుభవించాడు వాడు అని చెప్పి నా కళ్ళతో చూశాను నేను. అందుకే ఫాస్ట్గా జరుగుతున్న ఈ యుగంలో అప్పుడు కర్మ చేస్తే 4-5 ఏళ్ళలో రిజల్ట్, వాళ్ళ కర్మను అనుభవిస్తున్నారు. సొంత ఛానల్లోంచి ఆయన గెంటేయడం అంటే ఎంత పెద్ద కర్మ. 2 ఏళ్ళు టీవీ ఛానల్ ఆపడం ఎంత పెద్ద కర్మ. అంటే వాళ్ళ చెడు కర్మ చేశారు కాబట్టి ఆ ఫలితాన్ని అనుభవించారు. ఇప్పుడు చూస్తే ఆ ఛానల్ వాళ్ళే వచ్చి 1 కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళారు. దాన్ని నేనేమనుకున్నా అంటే నష్టపరిహారము, పరిహారము అనుకున్నా. అంటే పాపానికి పరిహారం చేసి వెళ్ళారు ఆ ఛానల్ ఓనరే వచ్చి.
పత్రిజీ డాక్టర్ చెప్పినట్టు TV9 ఇలా భారతదేశంలోనే 28 కోట్ల మంది వాచ్ చేస్తారు అన్ని లాంగ్వేజ్లు కలిసి. దీంట్లో మేము బ్రహ్మాండమైన ప్రమోషన్ చేసి మేము కూడా దీంట్లో ఉడతాభక్తిగా దీన్ని అందరికీ అందించే ప్రయత్నం చేస్తానని, ఈ యొక్క మంచి కార్యక్రమాలను 10 మందికి అందించే యొక్క బాధ్యత ఆ భగవంతుడు నాకు ఇచ్చినందుకు నేను ఆనందిస్తూ ఇది చేస్తానని మీకు మాట ఇస్తూ, అలాగే ఈ యొక్క సెంటర్కు ఇమ్మీడియట్గా నేను కానీ నా మిత్రులను కానీ సపోర్ట్ చేసేటట్టు ఇమ్మీడియట్గా నేను భాస్కర్కు 1 కోటి రూపాయలు పంపించి తర్వాత ఈ సెంటరు ఎంతోమందికి ఉపయోగపడేటట్టు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఇలాంటివి ఇంకో ఎన్నో రావాలని నా హృదయపూర్వకంగా భగవంతుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు. ఆయన చాలా మంచివాడు, చాలా సేవ చేస్తూ ఉంటాడు. అయితే ఆయన ఒకసారి ఒక మెడిటేషన్ ప్రోగ్రాంలో ఆయన భోజనం చేస్తున్నారు. భోజనం చేస్తుంటే అక్కడ ఉండే ట్రస్టీ, ఆ పిరమిడ్కి సంబంధించిన ఒక ట్రస్టీ ఆయనని, ఏంటయ్యా నువ్వు విఐపీవా, నువ్వు ఎందుకు వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నావు, అది ఇది అని అనరాని మాటలన్నీ అన్నాడు. నేను కూడా చాలా బాధపడ్డా. ఎందుకంటే ఆయన ఒక పెద్ద గురువుకి పర్సనల్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన్ని అలా అనడం తప్పు.
ఆయన విఐపి డైనింగ్లోకి వచ్చి తింటున్నాడు. అక్కడ చాలామంది ఉన్నారు. విఐపి డైనింగ్ అంటే ముగ్గురు నలుగురో లేరు, ఒక 50-60 మంది ఉన్నారు ఆ విఐపి డైనింగ్లో. దానిలో ఆయన గురువుగారు పర్సనల్ సెక్రటరీ కాబట్టి ఆయనకు అధికారం ఉంది కాబట్టి వచ్చి తింటున్నాడు. ఎవ్వరు వచ్చి తిన్నా కానీ తినేటప్పుడు మనం ఏం అనకూడదు. ఆయన నానా మాటలు అన్నారు. ఆయన పాపం ఏడ్చుకుంటూ తిన్నాడు. అది నేను అనుకున్నా. తర్వాత ఆ మనిషి చాలామందిని నోటితో ఇబ్బంది పెట్టేవాడు. అంటే అనరాని మాటలు అనడం, క్రిటిసైజ్ చేయడం, ప్రతి ఒక్కరిని తక్కువగా చూసి మాట్లాడడం, బూతులు మాట్లాడడం, అందరి మనసును నొప్పించడం లాంటివి చాలా చేశాడు. నేను అనుకున్నా ఈ మనిషి ఖచ్చితంగా కర్మ అనుభవిస్తాడు, దేవుడు వదిలిపెట్టాడు. పల్లెం దగ్గర తింటున్నవాడిని అస్సలు మనం ఏమనొద్దు, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు. అందుకే భోజనం చేసేటప్పుడు ఎక్కువ మాట్లాడొద్దు, లేదా పాజిటివ్ విషయాలే మాట్లాడాలి. ఆయన అలా చేశాడు. చేసిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 5 yearsకి కరెక్ట్గా ఆయన గొంతు పోయింది. కొన్ని రోజులకి పెరాలసిస్ వచ్చింది, హాస్పిటల్లో పడ్డాడు. ఒక 10 సంవత్సరాలు చాలా కర్మను అనుభవించాడు. అనుభవించి చనిపోవడం జరిగింది. నాకు అప్పుడు అర్థమైంది, చూడండి భగవంతుడు ఆయన గొంతుతో ఇబ్బంది పెట్టాడు, అంతే అందరిని తిట్టి, కాబట్టి ఫస్ట్ ఆయన గొంతే పోయింది. అంటే ఈ జన్మలో చేసిన తప్పులు కూడా ఈ జన్మలోనే అనుభవిస్తారు.
That clock is running.
ఎక్కువగా తక్కువ కర్మ ఉన్నవాళ్ళు, ఎక్కువ ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవాళ్ళు, ఎక్కువగా ధ్యానం చేసేవాళ్ళు, వాళ్ళు ఎప్పటి కర్మ అప్పుడు అనుభవిస్తారు. ఏ జన్మలో చేసుకున్న కర్మ ఆ జన్మలో అనుభవిస్తారు. వితిన్ 3 yearsలోనో 5 yearsలోనో అనుభవిస్తారు. ఇది నా కళ్ళతో నేను చాలా చూశాను. ఇది నేను అనుకున్నా, అయ్యో నేను ఆ రోజు అనుకున్నాను ఈ మనిషి నోటితో ఇబ్బంది పెట్టాడు, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తాడు అనుకున్నాను, ఈ జన్మలో అనుభవించాడు అని అర్థమైంది. ఒకవేళ ఆయన ఈ జన్మలో నేను కళ్ళతో చూశాను కాబట్టి చెప్తున్నాను, లేదంటే వచ్చే జన్మలో అనుభవించేవాడేమో ఆ కర్మని. కాబట్టి మనం చేసే ప్రతి పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ భోజనం చేస్తున్న ఆయన ఎంత బాధపడి ఉంటాడు, ఆ కర్మ అంటుకుంది. అట్లా ఎంతమందిని ఆయన తిట్టాడు, ఆ కర్మ అంటుకుంది. ఆ కర్మ అంటుకుంది కాబట్టే ఆయనకి గొంతు అన్నది పోవడం జరిగింది. మీరు ప్రస్తుత టైంలో గమనించినట్టయితే కర్మకి ఫలితం చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు గో బ్యాక్ ప్రధానమంత్రి అని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు పెట్టాడు. నిరసనలు చేశారు ఆయన రానియకుండా. ఎంత అవమానం ఆయనకి, ప్రధానమంత్రికి. మీకు ఆయన పార్టీ అంటే నచ్చకపోవచ్చు, కానీ పదవికి విలువ ఇవ్వాలి కదా. తర్వాత ఏమైంది, <clears throat> ఆయన ఎంతో ప్రావీణ్యత గల ముఖ్యమంత్రి, ఎంతో పట్టున్న ముఖ్యమంత్రి, ఎంతో మహామేధావి, ప్రూవ్డ్ అయినా సరే ఎలక్షన్లో ఓడిపోవడం జరిగింది. నేను అప్పుడు అనుకున్నా, అరే ఈయన కర్మ అనుభవించాడు రా బాబు. ఒక ప్రధానమంత్రి ఎవరైనా సరే, ఆయన ఎట్లాంటి వాడైనా సరే అలా చేయకూడదు కదా. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ ప్రధానమంత్రి ఆ ముఖ్యమంత్రి కలిసిపోయారు, బాగానే ఉన్నారు.
ఇప్పుడు అంతా బాగానే ఉంది. అప్పుడు కూడా అనుకున్నాను నేను, చూడండి ఆయన ఎంత కర్మ అనుభవించాడు, ఎంత కర్మ అనుభవించాడు, ఒక ప్రధానమంత్రిని గో బ్యాక్ అని చెప్పి అవమానపరిచి ఆయన రాకుండా చేసి, ఆయన మీటింగ్ జరగకుండా చేసి, ఇట్లా రకరకాలుగా చేశారు. చేస్తే దాని కర్మను అనుభవించడం జరిగింది. అట్లా ఈ జన్మలో చేసిన కర్మలు ఈ జన్మలోనే అనుభవిస్తారు చాలామంది. మనం లాజికల్గా ఆలోచించి అనుకుంటాం, లేదు లేదు, డబ్బులున్న వాళ్ళకి అన్ని చట్టాలు వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి, డబ్బులున్న వాళ్ళకి అన్ని చట్టాలు అనుకూలంగా పనిచేస్తాయి, వాళ్ళకేం కర్మ ఉండదు, వాళ్ళేం కర్మను అనుభవించారు అనుకుంటాం. ఇప్పుడు చూడండి, గాలి జనార్దన్ రెడ్డి అనే ఒక వ్యక్తి దగ్గర డబ్బులు ఉన్నాయి, మరి ఇప్పుడు ఆయన శిక్ష అనుభవిస్తున్నారు కదా. అలా అని మనం అనుకోవడానికి లేదు, అది మన రాంగ్ పర్సెప్షన్. డబ్బులు ఉన్నంత మాత్రాన వాళ్ళు కర్మ అనుభవించరు, కర్మను తప్పించుకుంటారు, గవర్నమెంట్ మేనేజ్ చేస్తారు, ఇట్లాంటివన్నీ మనకు రకరకాల అపోహలు ఉంటాయి. కాబట్టి భగవంతుడి దృష్టిలో ధనవంతుడు లేడు, పేదవాడు లేడు, బలవంతుడు లేడు, బలం లేనోడు లేడు. ఎవరికైనా సరే కర్మ అన్నది తప్పకుండా అంటుతుంది, కర్మ అన్నది తప్పకుండా అనుభవిస్తారు. మీకు మహాభారతం గుర్తుంటే కనుక మహాభారతంలో చూడండి, కౌరవులు ఎంత విర్రవీగారు, ఎన్ని అన్యాయాలు చేశారు, ద్రౌపదికి అవమానం చేశారు, పంచపాండవులను అవమానం చేశారు, అధర్మంగా పాచికలాడారు, రకరకాల ఇబ్బందులు పెట్టారు. లాస్ట్లో ఏమైంది? కర్మ ఫలితం అనుభవించారు కదా. యుద్ధం జరిగింది, అందరూ చనిపోయారు. పాండవులు 12 సంవత్సరాలు కష్టాలు అనుభవించింది నిజమే, కానీ ఈ 12 సంవత్సరాల్లో వాళ్ళు శిక్షణను పొందారు, వాళ్ళు ఇంకా స్ట్రాంగ్గా తయారయ్యారు, చాలా నేర్చుకున్నారు, సమాజాన్ని అంతా గమనించారు. దాని తర్వాత ఏమైంది? కౌరవులందరూ యుద్ధంలో చనిపోయారు. కాబట్టి ఆ కౌరవులు చాలా బలమైన వాళ్ళు, దుర్మార్గులు, దుర్మార్గులదే రాజ్యం నడుస్తుంది ఎప్పుడు అంటే అట్లా ఏం ఉండదు. మరి దుర్మార్గులదే రాజ్యం నడిస్తే కనుక మరి పాండవులు పాలించకూడదు. దుర్మార్గులు 100 మంది కౌరవులు ఉన్నా సరే 5 మంది ధర్మంలో ఉండే పాండవుల చేత ఓడిపోయారు. కృష్ణుడు ఎవరికి సపోర్ట్ చేశాడు? పాండవులకు సపోర్ట్ చేశాడు. ఎందుకు? వాళ్ళు ధర్మంగా ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేశారు. కాబట్టి కర్మాన్ని వదిలిపెట్టిందా కౌరవులను? వదిలిపెట్టలేదు, వాళ్ళు కర్మను అనుభవించారు. కాకపోతే ఒక 12 years పట్టింది యుద్ధం జరగడానికి. అట్లా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చెడు కర్మలు చేస్తున్నారో, ఎవరైతే బాధ పెడుతున్నారో, ఎవరైతే ధర్మాన్ని విస్మరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒకరోజు అనుభవించే తీరుతారు. ఈ విషయాన్ని మనం గుర్తించుకోవాలి. ఎప్పుడు అలా ఉండదు.
మనం అనుకుంటాం అన్ని డబ్బులున్న వాళ్ళకే పనిచేస్తాయి అని చెప్పి. డబ్బులున్న వాళ్ళకి అంతా పనిచేస్తుంది, అన్ని పనిచేస్తాయి, వాళ్ళు ఏం కర్మ అనుభవించారనుకుంటాం. వాళ్ళకి ఎంత మానసికమైన బాధలు ఉంటాయో, ఎంత కుటుంబపరమైన బాధలు ఉంటాయో, ఎంత వ్యధ చెందుతుంటారో, ఎన్ని ఆరోగ్య సమస్యలతో వాళ్ళు కొట్టుమిట్టాడుతుంటారో మనం చెప్పలేం. వాళ్ళని కర్మ ఏ రకంగా వెంటాడుతుంది అన్నది. వాళ్ళు సంపాదిస్తారు, ఏదో దొంగతనం చేసో దొంగతనం చేసో రకరకాలుగా సంపాదిస్తారు. వాళ్ళ పిల్లలు కుంటి వాళ్ళుగా పుడతారు, గుడ్డి వాళ్ళుగా పుడతారు, లేదా పిల్లలంతా పాడు చేస్తారు, వీళ్ళను రకరకాల ఇబ్బందులు పెడుతుంటారు. ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అట్లా. వాళ్ళు ఏదో రకంగా కర్మను అనుభవిస్తారు. ఎవరైతే ఈ కర్మ సిద్ధాంతాన్ని అవగాహన చేసుకున్నారో, ఏదో పాపం చేశారో, ప్రాయశ్చిత్తం కూడా ఉంటుంది. ఆ ప్రాయశ్చిత్తం అన్నది చేస్తే కనుక ఆ కర్మలు అన్నవి తగ్గడం జరుగుతుంది. కాబట్టి కర్మల పట్ల ఎరుకతో ఉండాలి. సరే, గతంలో తెలిసో తెలియకో మనం చెడు కర్మలు చేసినట్లయితే ప్రాయశ్చిత్తం కూడా ఉంటుంది. ఆ ప్రాయశ్చిత్తం ఏంటి అన్నది మన విజ్ఞతకు మనకే తెలుస్తుంది, దాన్ని ఫాలో కావాలి. ఒక రాజకీయ పార్టీ వాళ్ళు జయలలితని ఏం చేశారు? అవమానించారు, జుట్టు బట్టి ఈడ్చారు, ఈడ్చి చాలా అవమానం చేశారు జయలలిత గారిని. రాజకీయంలో ఉన్నప్పుడు ఒక స్త్రీని అంత అవమానించారు. తర్వాత ఏమైందండి? ఆ పార్టీ వాళ్ళు తొక్కేసిన జయలలిత సీఎం అయింది. అంటే అవతల వాళ్ళు చూడండి, అధికారంతో విర్రవీగారు. దాని తర్వాత ఏమైంది? కర్మ ఫలితాన్ని అనుభవించారు వాళ్ళు. అట్లా ఈ జన్మలోనే జయలలితకి అవమానం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆమె ఏకంగా సీఎంఏ అయింది. సరే, ఇక జయలలిత మంచి చేసిందా చెడు చేసిందా అంటే అది వేరే విషయం. ఒకవేళ జయలలిత చెడు చేస్తే ఆమె కర్మ ఆమె అనుభవించాల్సిందే, అనుభవించింటది, మళ్ళీ వచ్చే జన్మ ఉంటే కూడా అనుభవిస్తుంది, అది వేరే విషయం. కానీ ప్రతి యాక్షన్కి రియాక్షన్, యాక్షన్కి రియాక్షన్, యాక్షన్కి రియాక్షన్ అన్నది ఎప్పుడూ ఉంటుంది. ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది. యాక్షన్ అంటే కర్మ, రియాక్షన్ అంటే కర్మ ఫలితం. కాబట్టి మనం ప్రతి యాక్షన్ని మన మనసుతో కానీ, మన మాటలతో కానీ, మన చేతలతో కానీ, మన భావనా క్షేత్రంతో కానీ ఏదైనా సరే చాలా జాగ్రత్తగా చేయాలి. చాలా జాగ్రత్తగా చేస్తేనే ఈ కర్మచక్రంలోంచి బయటపడతాము. మనం గత ఎపిసోడ్లలో యోగిజీ చెప్పింది ఉంది సత్కర్మ గురించి. ఆ డిస్క్రిప్షన్లో పెడతాను నేను. ఆ యోగిజీతో నా ప్రయాణం ఈ ఎపిసోడ్లో నేను చెప్పాను. అంటే కర్మ ఎట్లా తగ్గుతుంది సత్కర్మ చేస్తే, సత్కర్మ అంటే ఏంటి అన్నది నేను ఆ వీడియోలో వివరించడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కర్మ సిద్ధాంతం పెద్ద కాంప్లికేటెడ్ సిద్ధాంతం ఏం కాదు. ఇప్పుడైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులలాగా వెంటనే ఈ జన్మలో చేసుకున్న కర్మలకి ఈ జన్మలోనే ఫలితాలు అనుభవిస్తున్నారు. మాకు తెలిసిన రిలేటివ్ ఒక ఆయన ఉన్నారు. ఆయన సెటైరికల్గా మాట్లాడతారు. భలే చేసినావులే, అదేంటి అలా చేసావు, బాగాలేదు అసలు, ఏంటి నువ్వు ఇలాంటి షర్ట్ వేసుకున్నావు, అసలు నీకు షర్ట్ వేసుకోవడం వచ్చా? ఎవరైనా మీ కుటుంబంలో మీ జీవితంలో ఎప్పుడైనా షర్ట్ వేసుకున్నారా అంటే నాకు చెప్పడం రావట్లేదు కానీ చాలా సెటైరికల్గా మాట్లాడతాడు. అంటే అవతల మనసు చాలా కుచ్చుకుంటుంది ఆయన మాట్లాడితే. ఆయనకి గొంతు కరెక్ట్గా గొంతే ప్రాబ్లం వచ్చింది. కొన్ని రోజులు వాయిస్ వస్తుందా లేదా అన్నట్లు అయిపోయింది. తర్వాత ఆయన ఏదో రియలైజ్ అయ్యాడు. మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆ కర్మ ప్రక్షాళన జరిగింది. మళ్ళీ మెల్లమెల్లగా గొంతు రావడం అన్నది జరిగింది. అట్లా ఈ కర్మకు ప్రక్షాళన అన్నది ఖచ్చితంగా ఉంటుంది. అసలు ప్రక్షాళన దాకా ఎందుకు, మనం ఇప్పుడే అవేర్గా ఉండి మనం మంచి చేస్తే అన్నీ మంచిగా పొందుతాం. పత్రిజీ కూడా
విత్తు బట్టి చెట్టు అంట, కర్మ బట్టి ఫలితం అంట, చెడు చేస్తే చెడు అంట, మంచి చేస్తే మంచి అంట, మంచిని మంచిని పెంచుదామురో అన్నలార, మంచిని పెంచుదామురో.
పాటలో చెప్పారు, ధ్యానం చేద్దామని అన్న పాట. కర్మను బట్టే మన ఫలితం ఉంటుంది. కాబట్టి మన జీవితంలో మంచి ఫలితాలను మనం పొందాలంటే మంచి కర్మలు చేయాలి. ఎంత మంచి కర్మలు చేస్తే అంత మంచి ఫలితాలను మనం పొందుతాం. కొంతమంది 110 ఏళ్ళు 114 ఏళ్ళు బతికారు, యూట్యూబ్లో చూస్తుంటాం. వాళ్ళు వాళ్ళ శరీరానికి మంచి కర్మలు చేశారు, వాళ్ళు శరీరానికి తగ్గట్లుగా భోజనం చేశారు, వాళ్ళు కొంచెం తిన్నారు, మంచి యోగా చేశారు, మంచి కాన్సన్ట్రేట్ చేశారు, బతకగలిగారు. అంటే వాళ్ళు చేసిన కర్మను బట్టే వాళ్ళు అంత ఆయుష్ ఎందుకు వచ్చింది వాళ్ళకి? 114 సంవత్సరాలు అట్లా ఎలా జీవించగలరు? కాశీలో ఒక ఆయన పెద్ద ఆయన 114 సంవత్సరాలు ఏమో జీవించారు, 118. ఎందుకు అన్ని సంవత్సరాలు జీవించారంటే ఆయన కర్మ బట్టే ఫలితం. ఆయన ప్రతిరోజు యోగా చేసేవాడు, ప్రతిరోజు ధ్యానం చేసేవాడు, చిన్న ఇంట్లో జీవించేవాడు. ఈ ప్రపంచం అంటే ఈ ప్రపంచంలో ఏ కాంపిటీషన్ లేదు. టీవీ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, బెంజ్ కారు కొనుక్కోవాలి, మనవన్లకి పెద్ద పెద్ద స్కూల్స్లో చదివించాలి, ఇట్లాంటి ఏ కోరికలు లేవు. ఆయన హాయిగా ఉన్నాడు, రోజు ధ్యానం చేసేవాడు, శాకాహారం తినేవాడు, రోజు ఒక పూటే భోజనం చేసేవాడు. ఆయన కర్మ అలా చేశాడు కాబట్టి ఫలితం ఆయన శరీరం 114 118 ఏళ్ళ దాకా హ్యాపీగా బాగానే ఉంది. కాబట్టి కర్మను బట్టే ఫలితము. కొంతమందికి అదృష్టం అంటారు. కొంతమందికి ఒకరిద్దరు హీరోలు ఉన్నారు తెలుగు ఇండస్ట్రీలో, వాళ్ళకి డ్యాన్స్ చేయడం రాదు, సరిగ్గా యాక్టింగ్ చేయడం కూడా రాదు, కానీ సూపర్ స్టార్లు అయిపోయారు. కొంతమంది చూడ్డానికి అస్సలు బాగోరు, కానీ వాళ్ళు ఫేమస్ హీరోలు అయిపోయారు. చాలామంది అంటారు వాళ్ళకి అదృష్టం కాబట్టి వాళ్ళు చాలా ఫేమస్ హీరోలు అయ్యారు అని అంటారు. కానీ అదృష్టం అన్నది ఏం లేదు. వాళ్ళకు గత జన్మలో చేసుకున్న మంచి కర్మలు ప్లస్ ఈ జన్మలో వాళ్ళు పడిన కష్టము, సిన్సియారిటీ, వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళు ధర్మంలో బతుకుతారు కాబట్టి వాళ్ళకి దేవుడు మంచి కర్మనిచ్చాడు. అన్ని సినిమాలు సూపర్ హిట్ అయితే వాళ్ళు సూపర్ స్టార్లు అవుతారు. ఎందుకు అవుతారంటే వాళ్ళు తెల్లగా ఉండాల్సిన అవసరం లేదు, అందంగా ఉండాల్సిన అవసరం లేదు, అయినా సరే వాళ్ళు సూపర్ స్టార్గా వెలుగుతారు. ఎందుకు అంటే వాళ్ళు మంచి కర్మలు చేశారు కాబట్టి, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ధర్మంగా ఉండి మంచిగా కష్టపడి మంచిగా నేర్చుకొని అందరితో సఖ్యంగా ఉండి చేసినందుకు వాళ్ళు సూపర్ స్టార్లు అయ్యారు.
ప్రజలందరూ వాళ్ళను మెప్పు పొందారు, ప్రజల మెప్పు పొందారు వాళ్ళు. కాబట్టి అదృష్టం కూడా ఏముండదు, కర్మ కర్మ ఫలితమే ఉంటుంది. అదృష్టం అన్నది లేనే లేదు, అదృష్టం లేదు, దురదృష్టము లేదు. కాబట్టి చాలామంది అదృష్టం దురదృష్టం అని చెప్పి మనం సమర్థించుకుంటున్నాం. కాబట్టి అదృష్టం దురదృష్టంలోంచి బయటికి రండి, కర్మ కర్మ ఫలితం అంతే. సరే, ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు ఆలోచించుకోండి, మీ చుట్టుముట్టు ఉన్న మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్స్ కనుక గమనిస్తే మీకే అర్థమవుతుంది వాళ్ళు ఎలాంటి కర్మలు చేశారు, ఎలాంటి ఫలితాన్ని పొందుతున్నారు అని మీకు అర్థమవుతుంది. మీరు అనుకుంటారు వాళ్ళు ఎంత చెడు చేసినా వాళ్ళ చెడు జరగట్లేదు అని, కానీ ఏదో రకంగా జరుగుతుంది చెడు. అంటే వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతుంది, ఫైనాన్షియల్గా జరుగుతుంది, మానసికంగా జరుగుతుంది, లేదా వచ్చే జన్మలో జరుగుతుంది, కానీ జరుగుతుంది. అది మనకు తెలియదు కాబట్టి మనం అనుకుంటాం. కాబట్టి ఎనీవేస్ ఈరోజు ఎపిసోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం అందరం మంచి కర్మలు చేద్దాం, ఆనందంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా జీవించాలంటే మంచి కర్మలు చేయాలి. Thank you very much.
విత్తు బట్టి చెట్టు అంట, కర్మ బట్టి ఫలితం అంట, చెడు చేస్తే చెడు అంట, మంచి చేస్తే మంచి అంట, మంచిని మంచిని పెంచుదామురో అన్నలార, మంచిని పెంచుదామురో. కైసా హై గానా బోలో, కైసా హై గానా తెలుగు కా గానా కైసా హై బతాయియే.